హాయ్ అండి, welcome to Kushala kitchen అండి. మా చర్చిలో అయితే ఒక పొద్దు రోజులు స్టార్ట్ అయినాయండి. ఒక పొద్దులు మామూలు డైలీ ఉంటుందండి చర్చి అయితే. ఆదివారం నుంచి సోమవారం వరకు డైలీ అయితే ఉంటుందండి. ఆదివారము, బుధవారము, శుక్రవారం అయితే బాబు వాళ్ళు వాక్యం చెప్తారండి. మామూలు డేస్లో అయితే గుల్లమ్మ మనలో మామూలు స్త్రీలలో ఎవరైనా ప్రేరేపించిన వాళ్ళు వాక్యం చెప్పొచ్చండి. మామూలు డేస్లలో ఒక 30-40 మంది అయితే వస్తారండి డైలీ. వాళ్ళ కన్నాలు పెట్టేద్దామని నేనైతే మా వారిని అడిగింటే పెట్టు అని సరుకులు అయితే తీసుకొచ్చినాడండి. నూనె, కారము, ఉప్పు, పసుపు, సాంబార్ పొడి, ఎల్లిపాయలు, పావు కేజీ చింతపండు, అలాగే బ్యాళ్ళు, అలాగే 7 పళ్ళు అయితే బియ్యం తీసుకొచ్చినామండి. 40 మందికి అని లెక్కేసి 7 పళ్ళు అయితే తీసుకొని వచ్చినాము. సరుకులు అయితే ముందు రోజే తీసుకొచ్చుకున్నామండి. కూరగాయలు అయితే అప్పటికప్పుడు పొద్దున్నే పోయి తీసుకొచ్చినాడు మా ఆయన. సాయంత్రం పూట పోతే ఎందుకంటే కూరగాయలు అన్నీ వాడేసినవి ఉంటాయండి. సాయంత్రం పూట అస్సలు పోకూడదు మార్కెట్కి. ఉదయం అయితే అప్పటికప్పుడు ఫ్రెష్గా వచ్చింటాయి, తీసుకొని వచ్చినాడు. షింకులో అయితే షింకు నీటుగా ఫస్టే కడుక్కున్నానండి. మళ్ళీ షింకులో వేసి కడుగుతుంది ఏంటబ్బా అనుకోద్దండి. షింకు నీటుగా కడిగినాక షింకులో అయితే వేసి కూరగాయలన్నీ కడిగాను. 5 లీటర్ల కుక్కర్లో అయితే కేజీ కేజీ బ్యాళ్ళు అయితే వేసి ఉడకబెట్టినానండి. దాంట్లో పొంగిపోకూడదని కొద్దిగా ఆయిల్ అయితే వేసినాను. గ్యాస్ ముట్టించి కేజీ కేజీ బ్యాళ్ళు 5 లీటర్ కుక్కర్లో అయితే పెట్టినానండి. ఉడికిపోయింది. మెత్తగా ఎనుపుకున్నాక సాంబారు నేను వీడియో తీయలేదండి. సాంబార్ చేసేది ఇంట్లో పని చేసుకుంటున్నాను, తీసేవాళ్ళు ఎవరు లేరు వీడియో. అందుకనేసి సాంబార్ అయినాక వీడియో తీసినానండి. అంతకుముందు వీడియో లేదు. సాంబార్లో కూరగాయలు అవన్నీ వేసేటివి లేవు మేము. మా పాప అయితే బియ్యం కొలుస్తుందండి. కొలిచి మేము ఎసురు కాగబెట్టుకున్నప్పుడు బియ్యం నానబెట్టినామండి. కొత్త బియ్యం కదా, ఎక్కువసేపు నానబెట్టలేదు. అన్నం మెత్తగా అయిపోతుందేమో అని భయపడి ఫస్ట్ అయితే నానబెట్టలేదు. అప్పటికప్పుడే నానబెట్టేసినామండి. నానబెట్టేసి ఎసురు కాగుతూనే దాంట్లో రంధ్రాల గిన్నె తీసుకొని నీళ్ళన్నీ వంచుకొని దాంట్లో అయితే వేసుకున్నామండి. సాంబార్ రెడీ అయిపోయింది. అలాగే రైస్ కూడా రెడీ అయిపోయిందండి. వడియాలు అయితే వేయించుతున్నామండి. మా వదినల్ల సిస్టర్ వేయించుతుంది వడియాలు అయితే. వడియాలన్నీ కేజీ వడియాలు అయితే తీసుకొచ్చినానండి. 40 మెంబర్స్కి సరిపోతాయని కేజీ 100 రూపాయలు తీసుకున్నారు. వంటల్లో చేసుకొని చర్చి దగ్గరికి అయితే తీసుకుపోయినాం మేము. చర్చి దగ్గర వడ్డించే వాళ్ళైతే చాలామంది వస్తారండి, లేస్తారు. పని చేయడానికి ఫస్ట్ ఉంటారు చర్చిలో మా వాళ్ళందరూ. సాంబారు అన్నీ అయితే దానిలో వేసి అన్నీ లోపలికి తీసుకుపోతున్నాము. వడియాలు, పెరుగు కూడా తెచ్చినామండి. 5 లీటర్ల పెరుగు అయితే తెచ్చినాము. అవ్వ అయితే ప్రేయర్ చేస్తుంది మా కుటుంబం కొరకు, ఆహారం పెట్టిన వాళ్ళ కుటుంబం కొరకు అని ప్రేయర్ చేస్తుంది.
భోజనాలు అయితే వడ్డిస్తున్నామండి. అందరూ చాలా బాగా తిన్నారండి. సాంబార్ అయితే చాలా సూపర్గా ఉంది అని మెచ్చుకున్నారు. సాంబార్ అయితే మాకైతే చాలా సంతోషంగా అనిపించిందండి. గుల్లమ్మ వాళ్ళు అందరూ అయితే సాంబార్ చాలా బాగుంది అని చెప్పినారు. మేము ఎంత వంట చేసినప్పటికీ వంటలు బాగాలేవని చెప్తే మనకు కొంచెం బాధ కదండి. కానీ సాంబార్ బాగుందని చెప్పేసరికి మేము చేసిన కష్టం వల్ల ఎక్కడికి పోయిందో. నేను, మా అమ్మ, మా వదిన వాళ్ళ చెల్లెలు, ఇంకా ఇద్దరు అక్కలు అయితే వచ్చినారండి. మా వదిన అక్క వాళ్ళు అందరం కలిసి ఇంటి దగ్గరనే చేసుకొని తీసుకొని పోయినాం మేము. అందరూ అయితే తింటున్నారండి. చాలా బాగున్నాయి వంటలు అన్నారు. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి. ఓకే ఫ్రెండ్స్, అందరికీ బాయ్ బాయ్.